బాబు మీరు భోంచేసినారా?
పోయి భోజనం చేస్తాం.
సరేలే, భోంచేయాలనుకుంటే ఫస్ట్ ముయ్యలు రాపియాల. పట్టి రాపిచ్చి తర్వాత మేము రాసుకొని టోకెన్ ఇస్తాం మీకు. టోకెన్ ఇస్తే ఆ టోకెన్ తీసుకుపోతేనే భోజనాలు పెట్టేది. మళ్ళీ ముయ్యలు రాపికోకుండా టోకెన్ తీసుకుపోతే భోజనాలు లేవు. ఇది కొత్త రూల్స్ ఇది.
మీరు రాసి భోజనం చేసి పోతారు.
టోకెన్ ఇస్తాం అంతే. సరేలే. వాళ్ళు నా భోజనం చేసినారా? లేదు కదా. ముయ్యలు ముయ్యలు రాపిస్తా, ముయ్యలు రాసుకుంటాను నేను. మీరు పట్టి రాపిస్తేనే టోకెన్ ఇస్తాను. ఆ టోకెన్ తీసుకుపోతేనే భోజనాలు భోజనాలు పెడతారు. మళ్ళీ అట్లే పోతే టోకెన్ లేదు భోజనాలు పెట్టు చూడండి, మళ్ళీ మీ ఇష్టమా?
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఉవ్వా లక్ష్మి భోజనం చేసినారా? లేదా? సర్లే, ముయ్యలు ముయ్యలు రాపిచ్చేది మీరు. ముయ్యలు రాపిస్తేనే టోకెన్ ఇస్తాను. ఆ టోకెన్ తీసుకుపోతేనే భోజనాలు ఆడ. మళ్ళీ ఉచ్చేతులు పోతే భోజనాలు ఈ పెట్టు చూడాడా.
నాకు ముగ్గురు
ఆ ఇదే అందరికీ చెప్పు మన వాళ్ళకి.
ఇద్దరికైనా ఇప్పుడు వచ్చింది పెద్దమ్మ ప్రిన్సిపాల్.
మళ్ళీ పోయి ఆడ బంతులతో పోయి వెనక్కి వచ్చేది బాగుండదు కదా. ఏంటంటే మీరు ముయ్యలు రాపిస్తారనుకో, నేను టోకెన్ ఇస్తా. ఆ టోకెన్ తీసుకుపోతే నాడు భూమికే.
మంగడుకోలేదు, చేసినాము వచ్చినాము, లేట్ అయిపోయింది.
మా ఇన్ని పెన్నెళ్ళు విన్నాను కానీ ఇక్కడ ఇట్లా కొత్తగా దీన్ని ఆడ చూడలేదు.
ఏదో ఉండేది.
చదువుకునే అందరూ తినే కూర్చున్నారు, వచ్చి టోకెన్ చదువుకోండి.
అక్క అక్క భోజనం తినాలంటే టోకెన్ అంటున్నాడు అక్క. మీ ఆయన ఏదో చూసురా అక్క.
దో నూట పదహారులు టోకెన్. అప్ప ఇంకా
తరపున టోకెన్ రెండు వందలు.
రెండు వందలు. దో రెండు వందలు కదా. ఆ పక్క మొదట్లో కూర్చోపో. ఆ మొదట్లో కూర్చోపో.
నా మూలన్నా రాస్తాండేది.
ఆ మొయ్యలు
సరే, నా దగ్గర క్యాష్ లేదు, తినేసి వచ్చి ఇస్తాను.
క్యాష్ లేదంటే ఎట్లయితే టోకెన్ లేవు ఇస్తేనే మీకు భోజనం మాడా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
టోకెన్ లేవు ఇస్తేనే మీకు భోజనం మాడా.
అవునా? ఇది ఆడ చూడలేదు కన్నా ఇద్దరంగా. మళ్ళీ నా దగ్గర ఫోన్ పే నా ఉండేది.
ఫోన్ పే ఉంది కదా, ఏం పర్లేదు, మీ అట్లా ఉంటారని స్కానర్ కూడా పెట్టుకున్నానప్ప.
ఆ ఆ
చెయ్యి.
ఓరి నీ మంచేసరా, యో పెళ్లిలో చదివింపులు చదివామని చూశానయ్యా, ఈ స్కానర్ కూడానా? పెద్ద ధనికారుడే ఉన్నట్టున్నావు నువ్వు.
అదే మేము స్కానర్లు టోకన్లు సిస్టమ్ పెట్టకపోతే ఊర ఊర వచ్చి అన్నం తినిపోతారు.
ఆ
ఇక్కడ జాటకని తెచ్చి పెడతారు వాళ్ళకి అన్నము. ఎవరు వండి పెడతారు? మా బంధువులు అయితే ఖచ్చితంగా మూవి పెడతారు, భోజనం చేసి పోతారు, టోకెన్ ఇస్తాము.
స్వామి యాని దండంనైనా ఏత చూపి కరువు కాలంలో ఉన్నట్టు.
ఇదిగో ఇదే చూడు.
నాకెందుకు రావు ఇలాంటి ఐడియాలు?
ఏం చేసి కొనబడుతున్నాడని కకృతాడు. ఈటికొచ్చినా కూడా ఏదో పెట్టుకున్నాడు.
దేందో ఉద్దర పెళ్ళకి ఊర్లో ఆడావిడ అన్నట్టు ఏం చేస్తున్నాడో ఏం పడు. అంది కాదు పెళ్లి, పెళ్లికి వచ్చిన సాటి మర్యాద లేకోకుండా చేస్తున్నాడు.
ఫోన్ పే ఉందా? క్యాష్ లేదా? స్కానర్ పెట్టినాను చూడు.
ఏం చేస్తున్నావు? ఏంది ఫోన్ పే అది ఇది అంటున్నావు?
ముయ్యలు ముయ్యలు రాపిస్తున్నావా?
ఏంది రాపిస్తున్నావు? ఏంది ఫోన్ పే లేదు, ఏంది లేదు, ఏం చేస్తున్నావు వీడా?
ఏ ఫోన్ పే మందే కదా ఇది.
ఆ మళ్ళీ మళ్ళీ ఏంది పెట్టాను వీడా?
ముయ్యలు
ఏం నిన్ను ఎవడు రాయమన్నాడు?
అయ్యి వాళ్ళు ఏదో బిజీలో ఉన్నప్పుడు అట్లా చూసుకోప్ప అంటే
అని మేము పెళ్లికి వచ్చినాం కానీ
ఏ పనికి వాళ్ళదా నువ్వేం చెప్తావు?
వచ్చి చాటు కూడా మర్యాద లేకోకుండా ఏం చేస్తున్నావు వీడా?
ఏ మంచి మగోడువా నువ్వు.
ఆ?
ఇప్పుడు చెప్తాను, చెప్తా చూడు.
ఏయ్, ఆ!
ముయ్యలు పదివేలు వచ్చిందనుకో, దాంట్లో రెండు వేలు ఇస్తాలే, నువ్వేం
చూసారా సార్ డబుల్ యాక్షన్?
దాంట్లో రెండు వేలు ఇస్తాలే, నువ్వేం కలర్ అలర్ చేస్తున్నావు?
వాడేమో మర్యాద ఉండాలా లేదా? వచ్చి చాట ఏది ఇట్లా చేస్తున్నావు?
ఏం మరలే, నువ్వు ఊరుకున్నదా? టోకన్
ఏమి మాకు కూడా మన నలుగురు కూడా టోకనేనా?
ఊనపా, మీరు పెద్దలన్న నమ్మతలే, మిమ్మల్ని నమ్మేకి లేదు. తింటారు బాగా, గ్లాసులాగా వేసుకుంటారు, మళ్ళీ జోబులాగా వేసుకొని పోతారు. గో పోయేటప్పుడు కూడా ఇట్లే రావాల్సి మీరు. జేబులు చెక్ చేసి బయటకి ఇస్తాను. మీరేం సన్న మొగోళ్ళు కాదు, మీరు చూసే ఇంతున్నా కానీ ఇంత లొడ్డు తీసుకుపోతారు ఇండ్లకి. తినే పెద్దోళ్ళన్నా తినిపోతారు. పడ ఆడ కూర్చోపండి.
ఆ, రాండ్రా.
ఏ జోబీలు జాగ్రత్త, అన్ని ఇప్పుడు చూడు మళ్ళీ.
ఆ, సరే అంకుల్.
రమ్మర నూట పదహారునా?
నూట పదహారు రాయన్ను అన్న.
ఇదమ్మా ఈ టోకన్ తీసుకొని బా భోజనానికి.
సరే అన్న. అన్న మొయ్యి రాయన్నావు.
ఎంతమ్మా?
నూట పదహారులు అన్నా.
ఏ నూరు రూపాయలు ఎక్కువ పెడితే కదా అందరూ నూట పదహారు నూట పదహారులు. పోడమ్మా టోకన్ తీసుకునే పోల్చు, భోజనాలు పోయేవాళ్ళు. పోండమ్మా పోదురా పో.
సర్లే అన్నా.
నా టోకన్ ఏదో క్యాష్ అంటున్నారు, క్యాష్ లేదన్నా, మా ఆయన లేడు, ఫోన్ పే సాయంత్రం రాపిసన్నా.
స్కానర్ కూడా ఉందమ్మా మొత్తం.
ఇదెక్కడ విచిత్రం పెళ్లిరా నాయన, ఇంతవరకు ఎప్పుడే గంజులేదు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
స్కానర్ చేసి పోవచ్చు, చేస్తేనే మేము టోకన్ ఇస్తాము. ఆ టోకన్ తీసుకుపోతేనే మీకు భోజనాలు అడ.
వచ్చింది చూడన్నా వీళ్ళు స్కానర్.
ఇదమ్మా వచ్చిందిరమ్మా. టోకన్ తీసుకున్నావా?
తీసుకోలేదు.
తీసుకోలేదా?
తీసుకోలేదు. అదే అప్ప తీసుకున్నాను రా.
మళ్ళీ అట్లా చెప్పు. ఓకే తిను తిను.
It's okay. దయచేసి ఇంకెప్పుడు నన్ను ఇలా హర్ట్ చేయకండి.
ఏమ్మా టోకన్ తీసుకున్నారా?
తీసుకోలేదు.
ఎవరైనా టోకన్ తీసుకోకుండా బ్యాలెన్స్ ఉంటే ఇప్పుడే తీసుకొని దగ్గరకు వచ్చినాను, మళ్ళీ చెకింగ్ వస్తే మీరు ఇబ్బంది పడతా. టోకన్ తీసుకున్నావా?
No, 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 no.
తీసుకోలేదా? తీ అమ్మా, తీసుకోకపోతే తీసుకో ఇలా డబ్బులు.
ఏంట్రా ఇది?
ఏంద్రా ఏంద్రా? జాగ్రత్త, టోకెన్ తీసుకొని అందరూ మళ్ళీను ఇబ్బంది పెట్టుకోవద్దండి. రేపు సాగరు టోకెన్ తీసుకున్నావా?
రెండు తీసుకున్నా.
రైట్, ఓకే. బా బా కట్టిండా నేను ఏమైనా తక్కువ చేస్తే నాకు చెప్పు, నేను పెట్టిస్తా.
సరే.
ఏమ్మా పాప టోకెన్ తీసుకున్నావా? ఏ మీరు అప్పుడు వచ్చినారు కదా, టోకెన్ తీసుకున్నారు కదా.
వాళ్ళకే వాళ్ళకేనా నేను తీసుకెళ్ళి వాళ్ళకే.
ఫస్ట్ జోబీలు చెక్ చేయాలి పోయేటప్పుడు ఇవే.
తీసుకున్నామన్నా, లేకపోతే మీరు లోపలికి కానీ రాలేరు కానీ.
కరెక్టేనమ్మా, ఉండే పరిస్థితులు ఎట్లున్నాయి? మన ఊర్లో ఎంత ఉంది జనాభా, ఎన్ని ఇండ్లు ఉన్నాయి? వెయ్యి ఇండ్లు ఉన్నాయి. మేము ఎంతమంది చేసింటాము? ఒక వంద మందికో నూట యాభై మందికో భోజనాలు చేసింటాము. వెయ్యి మంది ఒక ఇంట్లో విద్యుత్ వస్తే, రెండు వేల మంది వస్తే మేము నూరు మంది నూరు మంది చేసిన భోజనాలు అవుతాయా? అట్లా అని చెప్పి మేము టోకన్ సిస్టమ్ పెట్టాము. పెళ్ళికి వచ్చిన వాళ్ళు ఎట్లా మొయ్యి పెడతారు? ఆ టోకెన్ ఇస్తాము, ఆ టోకెన్ తీసుకుపోతే భోజనాలు పెడతారా, అంతే.
చేసినాం పొన్నా.
అది ఎవరైనా మర్చిపోయింటే చెప్పండి అట్లా, ఈడే ఉంటాను.
క్యాష్ లేదు, ఫోన్ పే చేస్తాను.
ఫోన్ పేనా? సరేలే, ఇక చెయ్యి మా టోకెన్ టోకెన్ తీసుకో.
టోకెన్ లేదు నాయన, ఇరవై రూపాయలు ఉంది, ఇది తీసుకొని రెండు ముద్దలు తినిపోతాను నాయన.
ఇరవై రూపాయలకి కాఫీ రాదు బయట.
కాఫీ రాదంటే నేనేం చేస్తానప్పా?
నువ్వు భోజనం ఎట్లా వస్తుంది? ఏదో ముసలి
నాతో నాతో ఎక్కువ వస్తా చెప్పు.
నువ్వు తిను, మళ్ళీ ముసలాయిపు కానీ కొంగులో ఇంత కట్టపోద్దు.
ముసలాయిపు లేడప్పా, ముసలాయిపు ఉంటే దండగా పెడతాడు, నేను పోయి
సరేలే సరేలే, పో అట్లే తట్టు.
పోనా?
ఉండు ఉండు, టోకెన్ ఇస్తాను పట్టు.
ఎంత పెడతాను నాయన?
నాకు ఒక గన్ను ఇస్తారా?
రా తొందరగా రా, అడే కూర్చుండవు. ఏమి తిన్నా తిన్నావా?
ఏమే ఏది తినేది? ఏం చేస్తున్నావు నువ్వు?
సరేలే, నేను తినిపోతే మనం మళ్ళీ చూద్దాము. నువ్వు చెప్తే ఏంటివా? ఇప్పుడు చూడే, ముప్పై రూపాయలు పెన్ను పేపర్ అంతే, పెన్ను బుక్ ఐదు వేలు సంపాదించినాను. ఏమి దాంట్లో ఐదు వేలు?
ఏం చేస్తున్నావు? పెళ్లికి వచ్చిన సాట మర్యాద లేకోకుండా చేస్తున్నావు. ఎడనొస్తావు? వాళ్ళకి చూసినారనుకో నిన్ను ఉండేరు.
ఏయ్ నువ్వు పోతే నేనేం చేయాలా?
ఆ ఇట్లా పనిలేనా?
నువ్వన్నా ఉంటే ఇడిపిస్తావు, కాపాడుతావు.
పెళ్లికి వచ్చిన సాట ఇట్లా పనులే చేసేది నువ్వు?
మళ్ళీ దుడ్డు ఎట్లా సంపాదిస్తారు నువ్వు?
నీ ముఖంలోకి ఏడ ఏడన్నా వాళ్ళు తిట్లాడిచి కొడతారు. ఏ పోరా.
కాదు, నువ్వు నువ్వు విడిచిపెట్టిపోతావు, ఎవరైనా కొట్టే వచ్చినా నువ్వు ఉంటే నన్ను కాపాడుతుంటివి.
వాళ్ళమ్మ పెళ్లికి వచ్చిన చోట కూడానా ఎంత కకృతాలా నీకు డబ్బులు?
డబ్బులు సంపాదించాలంటే ఎట్లా అంటున్నావు తెలుసా నీకు?
ఏ ఎత్తుకొని పోతావా వెనకితే డబ్బులు?
ఊరికే వస్తాయా డబ్బులు?
నీ ఎంట వస్తాయా డబ్బులు?
డబ్బులు ఊరికే వస్తాయి అంటున్నావా?
ముఖంలోకి ఏడన్నా ఎడన్నా సోపు పో.
పా పిలిపా, ఎక్కడ నాటు ఉంటే పిలుచు. మళ్ళీ ఎంతన్నా వచ్చారు బండ్లు. పోతున్నారా? అందరూ పోతున్నారు కదా? ఆ సరేలే, అందరూ చదివింపులు అయిపోయినాయా? ఆ సరేలే బా, అందరూ మూయలు మూయలు రాపించినారు కదా మీరు. చూడ కాదు, ఎవరన్నా బ్యాలెన్స్ ఉంటే గినా ఫోన్ పే నంబర్ చెప్తాను, ఫోన్ పే వేయండి. ఫోన్ పే వేయండి. సరే సరేలే.
ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మన ఏఎస్ఆర్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ముఖ్యంగా ఈ పెళ్లిలో మిమ్మల్ని నవ్వించడానికి మాత్రమే ఈ స్కిట్ తీసినాము. ఎవరిని ఉద్దేశించి అయితే కాదు. మళ్ళీ ప్రత్యేకంగా అంటే ఎవరు బాధపడద్దండి ఇట్లా ఇట్లా తీసినారని చెప్పి మిమ్మల్ని కేవలం నవ్వించడానికి మాత్రమేను. మన ఏఎస్ఆర్ ఛానల్ చూసిన వాళ్ళు అందరూ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తారని, న- మీరు చూసి మీకు నచ్చినట్లయితే కామెంట్ రూపంలో మాకు తెలియజేస్తారని కోరుకుంటున్నాము.
అలాగే ఫ్రెండ్స్, బిఎంఎస్ఆర్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. వాటిలో కూడా స్కిట్లు బాగా ఉన్నాయి, బాగా నవ్విస్తున్నారు. వాటిని కూడా ఆదరించి మీరందరూ కూడా అభిమానిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం ఫ్రెండ్స్.